మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
నమస్తే, నేను విజయ్. సో ఏపీ నుంచి కేంద్ర మంత్రివర్గంలోకి ఇద్దరు వెళ్ళబోతున్నారు. ఇద్దరికి ఇప్పటికే ఆ ప్రధానమంత్రి కార్యాలయం నుంచి ఫోన్ కాల్స్ కూడా వచ్చాయి. సో నరేంద్ర modi తో పాటుగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ముఖ్యంగా ఏపీ నుంచి ఇద్దరికి చోటు దక్కింది. అందులో శ్రీకాకుళం ఎంపీగా మూడు సార్లు గెలుపొందినటువంటి కింజారపు రామ్మోహన్ నాయుడుకు కేంద్ర మంత్రివర్గంలో చోటు దక్కింది. అలాగే గుంటూరు నుంచి తొలిసారిగా ఎంపీగా ఎన్నికైనటువంటి పెమ్మసాని చంద్రశేఖర్కు సహాయ మంత్రి పదవి దక్కనున్నట్టుగా సమాచారం అందుతుంది. అయితే ముఖ్యంగా రామ్మోహన్ నాయుడు గురించి చెప్తే ఆయన యువ నాయకుడిగా దాదాపుగా ముప్పై ఆరు సంవత్సరాల వయసున్నటువంటి కింజారపు రామ్మోహన్ నాయుడు తెలుగుదేశం పార్టీలో చాలా కీలకమైనటువంటి యువనేతగా ఉన్నారు. వరుసగా మూడు సార్లు హ్యాట్రిక్ ఎంపీగా గెలుపొందినటువంటి రామ్మోహన్ నాయుడు కేంద్రంలో ఇకపై కీలకంగా వ్యవహరించినారు. ముఖ్యంగా ఉత్తరాంధ్రకు ఈసారి చాలా ప్రయారిటీ ఇచ్చినట్టుగా మనం చెప్పుకోవాలి. ఇప్పటికే గతంలో కూడా అనేక పర్యాయాలు ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ మంత్రివర్గంలోకి వెళ్ళినప్పటికి కూడా ఈ చాలాసార్లు అంటే గతంలో ఎర్రన్నాయుడు కావచ్చు, అలాగే ఆ తర్వాత ఉన్నటువంటి ఎవరైతే కేంద్ర మంత్రిగా వ్యవహరించినటువంటి అశోక్ గజపతిరాజు కావచ్చు, ఇప్పుడు తాజాగా రామ్మోహన్ నాయుడు కావచ్చు, ఈ ముగ్గురు కూడా ఉత్తరాంధ్ర నుంచి ప్రాతినిధ్యం వహించారు. ఇప్పుడు శ్రీకాకుళం ఎంపీగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు గతంలో చాలా కీలకంగా పార్లమెంట్లో వ్యవహరించారు. ఆయన ఆయన ప్రసంగం ముఖ్యంగా ఆయన చాలా స్పీచెస్ కావచ్చు, ముఖ్యంగా తెలుగు తెలుగులో కావచ్చు, అదేవిధంగా ఇంగ్లీష్లో కావచ్చు, హిందీలో కావచ్చు, ఈ మూడు భాషల్లో చాలా పట్టున్నటువంటి నాయకుడిగా పేరున్నటువంటి రామ్మోహన్ నాయుడు ఇప్పుడు కీలకమైనటువంటి శాఖను ఆయన శాఖకు ఆయన మంత్రిగా వ్యవహరించబోతున్నారు. అలాగే ఇకపై ఏపీకి సంబంధించి ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి అభివృద్ధి, అలాగే రాష్ట్రానికి సంబంధించినటువంటి అభివృద్ధి కావచ్చు, నిధుల సేకరణ కావచ్చు, ఇవన్నిటికి కూడా రామ్మోహన్ నాయుడు చాలా కీలకంగా వ్యవహరించేటువంటి అవకాశం ఉన్నట్టుగా మనం చెప్పవచ్చు. మరొకవైపు రామ్మోహన్ నాయుడు ప్రస్థానం చూసినట్లయితే కింజారపు ఎవరైతే ఎర్రన్నాయుడు కుమారుడిగా ఉన్నారు. ఈయన ఎర్రన్నాయుడు చనిపోయిన తర్వాత ఎర్రన్నాయుడు chandrababu నాయుడుకు అత్యంత సన్నిహితుడుగా ఉన్నటువంటి నాయకుడు, పార్టీలో చాలా క్రియాశీలక పాత్ర పోషించినటువంటి నాయకుడు. ఆయన కుమారుడుగా అంటే ఎర్రన్నాయుడు మరణం తర్వాత రోడ్డు ప్రమాదంలో చనిపోయినటువంటి ఎర్రన్నాయుడు తరువాత ఆయన మరణం తర్వాత వారసత్వ వారసుడిగా వచ్చినటువంటి రామ్మోహన్ నాయుడు తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును తెచ్చుకున్నారు. ముఖ్యంగా పార్లమెంటు సమావేశాలు జరిగేటువంటి టైంలో ఆయన ప్రసంగం, ఆయన మాట్లాడుతున్నటువంటి తీరు, ఆయన వ్యవహరిస్తున్నటువంటి వ్యవహార శైలి ఇవంతా కూడా అందరినీ కూడా ఆకట్టుకుందనే చెప్పుకోవాలి. ముఖ్యంగా గతంలో జరిగినటువంటి సభల్లో, సమావేశాల్లో ఆయన పార్లమెంట్లో ప్రధాని modi ని ఉద్దేశించి చేసినటువంటి స్పీచ్ అందరినీ కూడా ఆకట్టుకుందనే చెప్పాలి. గతంలో ఆయన ఒక మాట కూడా చెప్పారు, ఇప్పుడు తమకు ఆ పార్లమెంట్లో సంఖ్యాబలం తక్కువగా ఉంది కాబట్టి స్పీకర్ మాకు మాట్లాడడానికి అవకాశం తక్కువ సమయాన్ని కేటాయిస్తున్నారు, భవిష్యత్తులో వచ్చే ఎన్నికల్లో ఖచ్చితమైనటువంటి మెజారిటీ సంఖ్యను తాము సాధించబోతాం, అప్పుడు తమకు అవసరమైనటువంటి సమయాన్ని మీరే తిరిగి మాకు ఇస్తారంటూ కూడా స్పీకర్ను ఉద్దేశించి చేసినటువంటి ప్రసంగం ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. అందుకు తగినట్టుగానే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మెజారిటీ సీట్లను ఏపీలో గెలుపొంది ఇప్పుడు ముఖ్యంగా కేంద్రంలో చాలా కీలకమైనటువంటి స్థానంలో ఉండబోతుంది. అదేవిధంగా రామ్మోహన్ నాయుడుకి సంబంధించినటువంటి చిన్నాన్నగా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు కూడా ఆయన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు, గతంలో మంత్రిగా పనిచేశారు. రాజమండ్రి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గతంలో ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి ఆదిరెడ్డి భవానీ ఆమె సోదరిగా ఉన్న ఆయన సోదరుగా ఉన్నారు. అలాగే ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో ఆమె స్థానంలో రాజమండ్రి సిటీలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి ఆదిరెడ్డి వాసు కూడా ఎమ్మెల్యేగా గెలుపొందారు. అలాగే ఆయన సతీమణికి సంబంధించినటువంటి తండ్రిగా ఉన్నటువంటి బండారు సత్యనారాయణ కూడా ఆయన కూడా మాడుగుల నుంచి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి పరిస్థితి. సో ఇంత కుటుంబ నేపథ్యం, అలాగే రాజకీయ పరంగా కూడా ఒక బలమైన కుటుంబం నుంచి వస్తున్నటువంటి రా రామ్మోహన్ నాయుడు రానున్న రోజుల్లో చాలా కీలకంగా వ్యవహరించబోతున్నారు. యువ నాయకుడిగా బీటెక్ చదివి ఎంబీఏ పూర్తి చేసినటువంటి రామ్మోహన్ నాయుడు ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఏపీ అభివృద్ధిలో, అంటే తిరిగి తెలుగుదేశం పార్టీ రెండోసారి గెలుపొందిన తర్వాత, విభజన జరిగిన తర్వాత సో చాలా కీలకంగా వ్యవహరించున్నారు. రా కేంద్రం నుంచి రాష్ట్రానికి భారీ స్థాయిలో కూడా నిధులు తీసుకొచ్చి అలాగే రాజధాని అభివృద్ధితో పాటుగా ఉత్తరాంధ్ర అభివృద్ధి కూడా ఆయన కంకణం కట్టుకున్నటువంటి పరిస్థితి. ఇకపోతే గుంటూరుకు సంబంధించినటువంటి ఎంపీగా తొలిసారి గెలుపొందినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్, ఈయన తొలిసారి ఆ గుంటూరు నుంచి పోటీ చేశారు. పోటీ చేసిన వెంట గెలిచిన వెంటనే ఆయనకు మంత్రి పదవి వరించనున్నటువంటి పరిస్థితి. సహాయ శాఖ మంత్రిగా ఆయన ఆ ప్రమాణ స్వీకారం చేసేటువంటి పరిస్థితి. ఇక పెమ్మసాని చంద్రశేఖర్ విషయానికి వస్తే ఆయన గుంటూరు జిల్లాకు సంబంధించి తెనాలి మండలంలోని ఒక గ్రామంలో నుంచి ఆయన రాజకీయ ప్రస్థానం చేశారు. ఆయన తండ్రి కూడా తెలుగుదేశం పార్టీతో ఎంతో అనుబంధం ఉంది. ఆ తర్వాత ఆయన ఏదైతే ఎంసెట్లో ఇరవై ఏడవ ర్యాంకు సాధించినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ ఆ తర్వాత ఆయన ఇక్కడ ఎంబీబీఎస్ పూర్తి చేసినటువంటి పరిస్థితి. ఎంబీబీఎస్ పూర్తి చేసిన తర్వాత ఉన్నత చదువు కోసం, అదే పీజీ కోసం ఆయన అమెరికాకు వెళ్ళారు. అక్కడ ఆయన పీజీ చదువుకునేటువంటి టైంలో అనేక ఇబ్బందులు పడ్డారు. ముఖ్యంగా అక్కడ వసతి కావచ్చు, అలాగే అక్కడ ఏదైతే శిక్షణ కావచ్చు, వీటన్నిటికి కూడా ముఖ్యంగా అమెరికాలో లైసెన్సింగ్ అంటే ఆ మెడికల్ విద్యకు సంబంధించినటువంటి లైసెన్సింగ్ తీసుకోవడంలో చాలా కష్టాలు పడ్డారు. సో ఆ తర్వాత ఆయన అక్కడ పీజీ పూర్తి చేసిన తర్వాత తాను పడినటువంటి కష్టాలు భారతీయులు, ప్రవాస భారతీయులు, ఇక్కడికి వచ్చేటువంటి భారతీయులు పడకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఆయన ఒక శిక్షణా సంస్థను ప్రారంభించారు, ఆన్లైన్ శిక్షణా సంస్థని. ఆ తర్వాత ఆయన ఎక్కడ కూడా వెనుతిరగలేదు. ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ ఇప్పుడు వేల కోట్ల రూపాయలకు అధిపతిగా మారారు. అయితే గత ఎన్నికల్లోనే ఆ తెలుగుదేశం పార్టీకి అంటే ఎన్ఆర్ఐకి సంబంధించినటువంటి విభాగంలో చాలా కీలక పాత్ర పోషిస్తున్నటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గత ఎన్నికల్లోనే నరసారావుపేట నుంచి పోటీ చేయాలని భావించినప్పటికీ కూడా చివరి నిమిషంలో ఆ టికెట్ ఏలూరు సాంబశివరావుకు వెళ్లడంతో ఆయన మౌనంగా ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఈసారి ఖచ్చితంగా గల్లా జయదేవ్ ఇప్పటికే రాజకీయాల నుంచి ఆయన దూరంగా వెళ్లడంతో గుంటూరు ఎంపీగా గెలిచినటువంటి గల్లా జయదేవ్ ఆయన స్థానంలో పెమ్మసాని చంద్రశేఖర్ పోటీ చేయడం జరిగింది. భారీ మెజారిటీతో ఆయన గెలుపొందడం జరిగింది. ఇప్పుడు పెమ్మసాని చంద్రశేఖర్ ముఖ్యంగా రాష్ట్రానికి నిధులు తీసుకుని వచ్చేటువంటి విషయంలో కావచ్చు, పరిశ్రమలు పెట్టుబడులు తీసుకొచ్చేటువంటి విషయంలో కావచ్చు, అంటే ఆయన ఎన్ఆర్ఐగా ఉన్నారు, అలాగే అంతర్జాతీయ స్థాయిలో ఆయనకు అనేక సంబంధాలు ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఆయన ఆ సహాయ శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో రాబోయే రోజుల్లో పెమ్మసాని చంద్రశేఖర్ ఇక ఏపీకి భారీ స్థాయిలో పెట్టుబడులు, అలాగే పరిశ్రమలు, అలాగే ఎవరైతే ఐటీకి సంబంధించినటువంటి ఇతర కంపెనీలన్నింటినీ కూడా భారీ స్థాయిలో తీసుకొస్తారనేటువంటి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.